Hi NEET students and parents, welcome back to my channel. Medical కాలేజీల్లో రిపోర్ట్ చేయని 75 మంది విద్యార్థులు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. ఫస్ట్ ఫేజు MBBS అయితే అయిపోయింది. మొత్తం ఈ ఫస్ట్ ఫేజ్లో మనకి ఎన్ని ఉన్నాయంటే 3750 సీట్లు ఫిల్ అయిపోయినాయి. అన్నీ ఫిల్ అయిపోయినాయి, ఆల్మోస్ట్ అలా అన్నీ ఫిల్ అయిపోయినాయి. వీళ్ళలో 75 మంది అయితే రిపోర్ట్ చేయలేదని మరి అధికారంగా మరి సమాచారం అయింది. 4వ తారీఖు కదా. మరి ఈరోజు ఈ విద్యా సంవత్సరానికి సంబంధించింది MBBS మొదటి విడత కన్వీనర్ కూడా సీట్లు దక్కించుకున్న విద్యార్థులు 75 మంది గడువు ముగిసినట్టు కాలేజీలు రిపోర్ట్ చేయలేదు. హెల్త్ యూనివర్సిటీ ప్రకటన. వీరంతా తదుపరి కౌన్సిలింగ్కి అనర్హులు. They are not eligible to exercise the web option. Second phase, phase 2కి వెబ్ ఆప్షన్స్. ఫేజ్ 2 ఎప్పుడు వస్తుంది? ఫేజ్ 2 ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది? ఫేజ్ 2 మనకు మండే కానీ ట్యూస్డే కానీ క్లారిటీగా వచ్చేస్తుంది. ఇక మిగిలిన MBBSలో మిగిలిన సీట్లు ఇది అమ్మ స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి 75 మంది స్టూడెంట్స్ ఎందుకు రిపోర్ట్ చేయలేదో, మళ్ళీ వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉందో తెలియదు. కానీ మరి లోకల్ ఇష్యూ వచ్చిందా, నాన్ లోకల్ ఇష్యూ వచ్చిందా, వాళ్ళకి ఈ 75 మంది ఎందుకు రిపోర్ట్ చేయాలి? కాబట్టి ఇదంతా ఫ్రీ సీటే. మరి MBBSని ఎందుకు వదులుకున్నారో తెలియదు. కానీ ఫేజ్ 2లో ఈ 75 సీట్లు ఫేజ్ 2కి వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు ఫేజ్ 2లో ఎన్ని సీట్లు మిగిలే అవకాశం ఉంది? నాకు తెలిసి ఫేజ్ 2లో మీ 75 ప్లస్ ఇంకా ఎడిషనల్గా ఏమైనా యాడ్ అయితే వచ్చే అవకాశం ఉంది. మ్యాక్సిమం 200 300 సీట్స్, 200 కానీ 150 సీట్స్ కంటే ఎక్కువ ఉండవమ్మా ఫేజ్ 2లో. ఎందుకంటే కాకపోతే ఫేజ్ 2లో ఏమైందంటే ఒక కాలేజీ నుంచి ఒక కాలేజీకి వెళ్ళే అవకాశం ఉంది. అంతకు మంచి మీకు కొత్తగా ఎక్కువ సీట్లు పెరిగే అవకాశం అయితే లేదు. మరి ఫేజ్ 2లో పెరిగే సీట్లు, ఫేజ్ 2కి మిగిలిన సీట్లు అనేది ఇక update. Thanks, all the best student. మరి ప్రతి మరి MBBSకి సంబంధించిన అప్డేట్ అయితే. Thank you, bye.